ెడ్డి గారి నాయకత్వం టిక్కారెడ్డి గారి నాయకత్వం ఈరోజు మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటే తిక్కారెడ్డి తిక్కారెడ్డి గారంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఓట్లు అడగాలంటే తిక్కారెడ్డి అన్న గారు బొమ్మ లేకుండా వెళ్ళగలమా వెళ్ళగలమా ఎవరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విషయం ఏంటంటే మనకు చాలా టైం ఉంది ఇంకా బీఫామ్ ఇవ్వడానికి ఇంకా దాదాపు ముప్పై రోజుల సమయం ఉంది చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం ఈ రోజు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకునితో రాష్ట్ర స్థాయిలో మంచి వ్యక్తిగా గుర్తింపుకున్నటువంటి వ్యక్తి టిక్కారేటన్న గారు వాళ్ళందరూ కూడా సహకరిస్తారు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం అభ్యర్థిని పార్లమెంట్ అభ్యర్థులను ఏకం చేస్తాం ఖచ్చితంగా మంత్రాలయం టికెట్ స్థానిస్తామని కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి కూడా మేము వినమ్రంగా చెప్తున్నాం తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ గెలవాలంటే పిక్కారెట గారికి టికెట్ ఇవ్వాలి ఇస్తేనే గెలుపు సాధ్యమవుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో పిక్కారెటన్న ఎప్పుడు కూడా బీసీలకు వ్యతిరేకం కాదు అన్ని కులాలతో ఐక్యతను మంచి సంబంధాలను కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా అలాంటి పరిస్థితే వస్తే టిక్కారెటన్న మనిషికే టికెట్ వస్తుంది తప్ప సిక్కారెడ్డి చక్రవర్తిగా టికెట్ వస్తే తప్ప వేరే వాళ్ళకు వచ్చే ప్రసక్తే లేదు ఖచ్చితంగా సిక్కారెడ్డి నగరం మొదటి స్థానంలో మంత్రాలయం టికెట్ ను సాధించే దిశగా అడుగులు వేస్తాం అందరం కూడా కలిసికట్టుగా పని పనిచేస్తాం అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఖచ్చితంగా రాఘవేంద్రారెడ్డి గారికి ఓటు వేయడం అంటే బాలనాగిరెడ్డి గారికి ఓటు వేయడమే వందకు వంద శాతం ఇది నిజం తెలుగుదేశం మీద ప్రేమ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ గుర్తుకు ఓటేస్తున్నామంటే అది ఫ్యాన్ గుర్తుకేస్తున్నామనేటటువంటి ఫీలింగ్ వచ్చేటటువంటి పరిస్థితి కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో సంయమనంతో ఉండండి ప్రతి రోజు కూడా మన అజిటేషన్స్ ఉంటాయి ప్రతి రోజు కూడా టిక్కెట్ ను దిశగా ఏ కార్యక్రమాలు చేయాలో అన్న ప్రణాళికలు పూర్తిగా తీసుకున్నారు ఆ విధానంతో ముందరికి వెళ్తారు తప్ప ఇంకో రకంగా ఉండదు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ టికెట్ డి ఫామ్ టిక్కారేటన్న గారికి వస్తాయి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్